ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం 20వ అధ్యాయం 7వ వచనం నుంచి. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనం లేచి చక్కగా నిల్చున్నాము. యెహోవా రక్షించుము, మేము మొరపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరం ఇచ్చును గాక. ఇక్కడ 7 నుంచి ఈ యొక్క 9 వచనం వరకు మనం చూసినట్లయితే, కొందరు రథములు బట్టి కొందరు గుర్రములు బట్టి అతిశయపడుతురంట. గుర్రాలు రథాలు లేవు కదా అనుకోవడం కాదు, వారి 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 యొక్క పరిస్థితులను బట్టి, వారి వారి యొక్క స్థితిగతులను బట్టి, వారికి ఉన్న సంపదను బట్టి, వారికి ఉన్న వస్త్రములను బట్టి, వారికి ఉన్న బంగారమును బట్టి, ఇలా రకరకాలుగా ఏం చేస్తూ ఉంటారు, అతిశయపడుతూ ఉంటారు. మరి మనమైతే ఏం చేస్తున్నాం? మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదాము. మరి మనం దేవుని బట్టి అతిశయపడుతున్నాం, మన దగ్గర లేవా అంటే దేవుడు మనకు కూడా ఇచ్చాడు. మనం వాటిని బట్టి కదా అతిశయపడేది, మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయ పడే కృపను అనుగ్రహించాడు. ప్రతి విషయంలోనూ మనము ఆయన ఇచ్చాడని మనం వాటిని బట్టి అతిశయించకూడదు, ఇచ్చిన దేవుని బట్టి అతిశయించాలి. ఇది జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం. అయ్యా నువ్వు ఇచ్చావు, నీకు వందనాలు అని మనం ప్రతి విషయాన్ని బట్టి అతిశయపడే వారంగా ఉండాలి. యెహోవా నామమును బట్టి అతిశయపడాలి. అంతేగాని చాలామంది ఏం చేస్తారు, ఎవరు లేనప్పుడు చూసి అవన్నీ ముందేసుకొని అతిశయపడుతూ ఉంటారు. అయితే దానివలన ప్రయోజనం ఉంటుందా? ప్రయోజనం ఉండదు. ఎవరు లేనప్పుడు చూసి మొత్తం అంతా చూసిందే చూసి తీసిందే తీసి ఇలాగా సంతోషపడుతూ ఉంటారు. కానీ దానివలన సమయం వృధా అవుతుంది. ఆ సమయంలో దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఉంటే ఎంతో ఆశీర్వాదం, ఎన్నో మేలు పొందుతాము. అదే రీతిగా వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనం లేచి చక్కగా నిల్చున్నాము. మరి అన్ని గుర్రాలు, అంత రౌతులు, అంత సంపద ఉన్నప్పటికీ వారు కృంగి నేల మీద పడి ఉన్నారంట. ఎందుకు నేల మీద పడి ఉండడం? వారికి అంత ఉన్నప్పటికీ వారిలో సమాధానం లేదు, సంతోషం లేదు, ఏదో ఒక చింత, ఏదో ఒక బాధ, ఏదో ఒక వేదన. మరి మనమైతే దేవుని కలిగి ఉన్న మనము లేచి చక్కగా నిలుచున్నాము. మరి వారిలాగా మనం దేవుని లేని వారంగా మనం క్రింద పడిన పరిస్థితిలో మనం లేము. ఎందుకంటే మన దేవుడు చక్కగా నిలబెట్టాడు మనల్ని. ఎలా నిలబెట్టాడు? ఆత్మీయంగా వృద్ధి కలుగు చేస్తున్నాడు, మన ఆత్మకు సమాధాన సంతోషాలను అనుగ్రహిస్తున్నాడు. మనము ఆత్మీయంగా మనం క్రింద పడిపోలేదు, మనం నిల్చున్నాము. అది దేవుని శక్తి అయి ఉంది.
మనము దేవుని బట్టి అతిశయిస్తున్నాము. అలాగే యెహోవా రక్షించుము. మనం ఎప్పుడైనా ప్రార్థించినప్పుడు రాజు మనకు ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఉత్తరం ఇచ్చును గాక. మన రాజు ప్రభులకు ప్రభు, రాజులకు రాజు. ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన వెంటనే మనకు జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడు. మరి ఈ రోజు నుంచి మనము దేవుడే ఇచ్చాడు, నువ్వేదైనా తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేవు, ఉంచాలంటే ఉంచలేవు. ఆయన కృపను బట్టి ఆయన నిన్ను ప్రేమించి ఇచ్చిన ప్రతి దాన్ని బట్టి మనం అతిశయించడం కాదు, కానీ ఇచ్చిన దేవుణ్ణి బట్టి మనం అతిశయించే వారంగా ఉండాలి. అలాగా ఆయన బట్టి అతిశయిస్తే దేవుడు మరింత నీకు సమృద్ధిగా నీ జీవితంలో మరింత మరింత ఇచ్చి నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. మనము నిలబడే వారంగా ఉన్నాము. ఎందుకు? ఆయన మాటలు వింటున్నాము. మొదటి నుంచి చివరి వరకు మనము ఆయన యొక్క కృపను పొందుకుంటున్నాము. ఆయన మాటలను ప్రతిరోజు వింటున్నాము. ఆయన ఆశీర్వాదాలు పొందుకుంటున్నాం. కాబట్టి దేవుడు ఇంకా ఇచ్చే దేవుడు. వాటిని చూసుకొని మనం అతిశయపడకూడదు. ఇచ్చిన దేవుని చూసుకొని ఇంకా మహింపరుస్తూ ఆయనలో సాగిపోతే దేవుడు నీకున్న దానికన్నా మరింత రెట్టింపుగా వృద్ధి కలుగజేసే దేవుడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకున్నాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, గుర్రాలను బట్టి రౌతులను బట్టి అతిశయించకుండా ప్రభు నిన్ను బట్టి అతిశయించే వారంగా తండ్రి నాయన కృప చూపించండి ప్రభు నాయన. ప్రతి విషయంలో ప్రభు నాయన నిన్ను స్మరించుకుంటూ జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభు మరింత వృద్ధిపరచండి, ఆశీర్వదించండి తండ్రి. నీ యొక్క మేళ్లతో నింపండి ప్రభు. నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభు ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord.